అండి, ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి తినడమే తప్ప వండడం చేత కాదు అన్నట్టు పాతకాలం వంటలు అంటే చాలా ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు. కానీ ఎవరికి వండడం అనేది అయితే రాదు. ఎందుకంటే అవి పాకం పట్టాలా, చేయాలా, దానికి ఓ మెథడ్ ఉంటుంది అనేసి అవి అయితే సరిగ్గా చేయలేరు. కానీ ఈరోజు అమ్మ చేసిన పొంగడాలు అయితే పర్ఫెక్ట్గా పాకం పట్టకుండా చక్కగా చేసేయొచ్చండి. పిండి కూడా పట్టించాల్సిన అవసరం లేదనమాట. ఎంత టేస్ట్గా ఉంటాయంటే అచ్చు పొంగడాల్లాగే ఉంటాయి. మీరు కూడా మంచిగా ఇంట్లోనే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసేయొచ్చు అనమాట సింపుల్గా. అమ్మ అయితే ఇక్కడ 1 అవర్ బియ్యం అయితే నానపెట్టింది. ఒక గ్లాసుడు బియ్యంకి పావు కేజీ బెల్లం తీసుకుంది. బెల్లం కరిగేలోపు బియ్యం అయితే మిక్సీ చేసేసుకుంది. ఎలా అంటే బియ్యంలో కాస్త వాటర్ వేసుకొని మనం బియ్య పిండి ముగ్గులు వేస్తాం కదండి, ఆ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బెల్లం అంతా కరిగాక దాన్ని వడపెట్టేసుకొని అందులోకి కాస్త నువ్వులు, కొన్ని కొబ్బరి ముక్కలు నెయ్యిలో వేయించుకొని వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని పాకం అవసరం లేదండి, లైట్గా జిగురుగా వస్తే సరిపోతుంది. అలా జిగురుగా వచ్చినప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్న వాటర్, బియ్యం వాటర్ ఉంది కదా, దాన్ని అయితే ఇందులో వేసుకొని కలిపేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా మనకి ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ అయిపోయినట్టేనే. ఇప్పుడు దీన్ని ఒక్కొక్క గరిటెడు చొప్పున ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమే. సింపుల్గా పొంగడాలు అయితే రెడీ అయిపోతాయి. పాకం పట్టే పొంగడాలకి వీటికి ఏ మాత్రం డిఫరెంట్ ఉండదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye bye.